పున్నమి అన్నదానం కోసం వంటలన్నీ కూడా దగ్గరుండి చేస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వెళ్ళి, పున్నమి నీకేమైనా హెల్ప్ కావాలంటే చెప్పు, గారెలు చేస్తున్నావా బూరెలు చేస్తున్నావా, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. మీరేం చేయాల్సిన అవసరం లేదులే వకీల్ సాబ్ అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే అప్పుడే జాబిల్లి వచ్చి పున్నమిని వకీల్ సాబ్ని చూస్తూ ఉంటుంది. పున్నమి జాబిల్లి చూస్తుంది, నువ్వు నా పైన ప్రేమున్నట్టు నటించవా అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. సరే అని చెప్పేసి పున్నమి చెప్పడంతో, చెప్పు నీకు ఏం హెల్ప్ కావాలో చెప్పు అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటే, గారెలకు పిండి రుబ్బాలి వకీల్ సాబ్ అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. అయితే పద పున్నమి అని చెప్పేసి పున్నమి పృథ్వీ ఇద్దరూ కలిసి గారెల పిండికి పప్పును రుబ్బుతూ ఉంటారు. ఇక జాబిల్లి చూస్తుంది కదా అని చెప్పేసి పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా రుబ్బుతున్న పిండిని మొహానికి పూసుకోవటం, నవ్వుకోవటం అలా అలా చేస్తూ ఉంటారు. అది చూసిన జాబిల్లి, అమ్మో వీళ్ళిద్దరూ ప్రేమలో మునిగి తేలుతున్నట్టున్నారే, వీళ్ళిద్దరకు అడ్డుకట్ట వేయాలి, పృథ్వీకి నా మనసులో ఉన్న ప్రేమ గురించి చెప్పాలి, కానీ నాన్నకు ఈ విషయం తెలియకూడదు అని చెప్పేసి జాబిల్లి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకప్పుడే పున్నమి ఏదో తీసుకురావడం కోసమని వెళ్తూ ఉంటే సడన్గా కాలు జారి పృథ్వీ మీద పడుతుంది. పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అలా చూసుకోవడం పూర్తయిపోయిన తర్వాత పున్నమి జాబిల్లి కూడా వెళ్ళిపోయింది అని చెప్పేసి పృథ్వీ చెప్తాడు. నువ్వు నటించమంటే జీవిచ్చేస్తున్నావు, నువ్వు ఎప్పుడు కూడా క్యారెక్టర్లో ఉండేలానే ఉన్నావు. ఎప్పుడైనా జాబిల్లి చూస్తున్నప్పుడు నా మీద ప్రేమ ఉన్నట్టు ఇలా చేస్తూ ఉందాం పున్నమి అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటాడు. సరే పున్నమి, ఏమైనా కావాలంటే పిలువు, తప్పకుండా వచ్చి నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పేసి పృథ్వీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వకీల్ సాబ్, నేను నటించట్లేదు, జీవిస్తున్నాను, నేను నిజంగానే నిన్న మిమ్మల్ని లవ్ చేస్తున్నాను అని చెప్పేసి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా పున్నమి వంట చేస్తూ ఉంటే అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా దూరం నుంచి పున్నమిని చూస్తూ ఉంటారు. మయూక నిజమైన ఈ ఇంటి వారసురాలని తెలియక ముందే నారాయణమ్మను చంపేయాలి, అప్పుడే పున్నమి ఈ ఇంటి వారసురాలన్న విషయం ఎవరికీ తెలియదు అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు పున్నమిని కూడా ఈ ఇంటి నుంచి బయటకు పంపించేస్తే ఏదో ఒక రోజు తప్పకుండా పెద్దమ్మ వాళ్ళు పున్నమిని మళ్ళీ ఈ ఇంటికి తీసుకొస్తారు. అలా పున్నమి మళ్ళీ ఇక్కడికి రాకుండా ఉండాలంటే పున్నమిని జైలుకు పంపించాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అదెలా కుదురుతుంది అగ్నిదేవ్ అని చెప్పేసి వైదిక్ అడుగుతూ ఉంటే, ఎలాగూ ఈరోజు అసలు వారసురాలు వచ్చింది కదా అని చెప్పేసి అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారు. దాన్ని పున్నమే చూసుకుంటుంది కదా. ఇప్పుడు ఆ అన్నదాన కార్యక్రమంలో మనం పాయిజన్ కలిపామనుకో, ఆ ఫుడ్ తిన్న వాళ్ళందరూ కూడా చచ్చిపోతారు. వెంటనే అసలు వారసురాలు రావటం పున్నమికి ఇష్టం లేదు, అందుకే పున్నమి ఇలా చేసిందని మనం రెచ్చగొడదాం, అంతేకాకుండా ఇక్కడ ఉంది అంతా కూడా మన మనుషులే కాబట్టి మనకే సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మరి మన మనుషులు కూడా చనిపోతారా అగ్నిదేవ్ అని చెప్పేసి వైదిక్ అడుగుతూ ఉంటే, చనిపోతే ఇంకా మంచిది, వాళ్ళ భూములన్నీ కూడా మన సొంతం అవుతాయి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఈ మధ్య నీ బుర్ర బుల్లెట్ కంటే ఎక్కువ స్పీడ్గా పనిచేస్తుంది అగ్నిదేవ్ అని చెప్పేసి వైదిక చెప్తుంది. ఇక అప్పుడే పున్నమి వంట చేసుకుంటూ, అయ్యో ఇక్కడ ఉప్పు లేదే, ఉప్పు తీసుకొని వస్తాను అని చెప్పేసి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక వైదిక అగ్నిదేవ్ ఇద్దరు కూడా వాళ్ళు అనుకున్న ప్లాన్ని చేయడం కోసం అని చెప్పేసి పున్నమి చేస్తున్న వంట దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గరున్న పాయిజన్ని ఆ వంటలో కలిపేస్తారు. ఇక అలా కంగారు పడుతూ వాళ్ళ చేతిలో ఉన్న పాయిజన్ బాటిల్ని అక్కడే పడేస్తారు. అమ్మయ్య మన పని పూర్తయిపోయింది, వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి వైదిక అగ్నిదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు రాజమాత జాబిల్లిని పిలుస్తారు. అమ్మ జాబిల్లి వచ్చి ఇలా కూర్చో అని చెప్పేసి ఒక కుర్చీలో కూర్చోబెడతారు. ఇక ఇంతలో ఊరిలో పెద్దవాళ్ళందరూ కూడా వస్తారు. చిన్నప్పుడు తప్పిపోయినా మా వారసురాలు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చినందుకు మేమందరం సంబరాలు చేసుకుందాం అనుకున్నాము. కానీ మా ఇంకొక మనవరాలు మంచంలో ఉండటం వల్ల అలాంటి సంబరాలు చేసుకోలేకపోతున్నాం. కానీ మా మనవరాలు చేతుల మీదుగా మీ అందరికీ కూడా దానాలు చేద్దామనుకుంటున్నాం అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. మీకేమైనా ఇబ్బందులుంటే నాకు చెప్పండి, అన్నీ కూడా నేను చూసుకుంటాను. మీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే ఈ రాజ్మహల్ ఉందని మర్చిపోకండి అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడికి వచ్చిన పెద్దవాళ్ళలో కొంతమంది వచ్చి, అమ్మ నా కూతురు పదో తరగతి తరువాత రెండు సంవత్సరాలు చదివింది, ఇప్పుడు డాక్టర్ చదివిద్దాం అనుకుంటున్నాము, చదివించడానికి మా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే, మీరేం బాధపడకండి, మీ అమ్మాయిని చదివించే బాధ్యత మాది, మీకు ఏ కష్టం వచ్చినా కూడా రాజ్మహల్కు రండి అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. పున్నమి వాళ్ళకు ఒక లక్ష రూపాయలు తీసుకొచ్చివ్వు అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటే, అమ్మ జాబిల్లమ్మ వాళ్ళు ఎవరో మనకి తెలీదు, వాళ్ళు చెప్పింది నిజమో అబద్ధమో కూడా తెలీదు, అలాంటప్పుడు ఇప్పుడే డబ్బులు ఇస్తే మనం మోసపోవాల్సి ఉంటుంది, వాళ్ళు చెప్పిన సమస్య నిజమో కాదో ఆరా తీసి అప్పుడు డబ్బులు ఇద్దామమ్మా అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. పేదవాళ్ళు అలా అబద్ధాలు చెప్పరు పున్నమి, నీకు నేను డబ్బులు ఇవ్వటం ఇష్టం లేకపోతే వద్దని చెప్పు, అంతేకాని ఇలా వాళ్ళను పిలిచి అవమానించి అడ్డుకోవద్దు. నీ హద్దుల్లో నువ్వు ఉంటే మంచిది పున్నమి, అది నీకు మంచిది నాకు మంచిది అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. అయినా పున్నమి తప్పేమంది, గుడ్డిగా ఫాలో అవ్వకూడదు జాబిల్లి అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటాడు. నేను ఒకరి సలహాలు సజెషన్లు తీసుకోదలుచుకోలేదు అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. అవును పున్నమి, ఇప్పుడు వాళ్ళకు సహాయం చేద్దామని మనం ఇక్కడికి పిలిచాము, వాళ్ళ ముందు ఇలా మాట్లాడుకోవటం కరెక్ట్ కాదమ్మా, వెళ్ళి డబ్బులు ఇవ్వు అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. నానమ్మ నేనే ఇస్తాను అని చెప్పేసి జాబిల్లి డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. మీరు మేము కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నారమ్మా, మీరు చల్లగా ఉండాలి, దేవత మీరు అని చెప్పేసి వాళ్ళు ఆ డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇంకొక అతను వచ్చి నా భార్యకు గుండాపరేషన్ చేయాలమ్మా, డబ్బులు కావాలి అని చెప్పటంతో జాబిల్లి కొంత డబ్బును వాళ్ళకిచ్చి నీ భార్యకు గుండాపరేషన్ చేపించే బాధ్యత ఈ రాజమహల్ది అని చెప్పేసి మాటిస్తుంది. ఇక ఇంతలో ఇంకొంతమంది వచ్చి నా కూతురికి ఈ మధ్యనే పెళ్లి కుదిరిందమ్మా, కట్న కానుకలు వద్దన్నారు, కానీ పెళ్లి మాత్రం ఘనంగా చేయమన్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటే మీరేం బాధపడకండి, ఈ రోజు నుంచి ఈ ఊర్లో ఎవరి పెళ్ళైనా సరే ఈ రాజమహల్ నుంచే పుట్టింటి సారె వస్తుంది అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటే రాజమాత సంతోషపడుతూ ఉంటారు. జాబిల్లమ్మ ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఇంకొక అతను వచ్చి నేను సొంతగా గుడి కట్టిస్తున్నానమ్మా, కొంత డబ్బు నాకు కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటే జాబిల్లి అతనికి కూడా డబ్బులు ఇస్తూ ఉంటుంది. జాబిల్లమ్మ ఆగమ్మా అని చెప్పేసి పున్నమి జాబిల్లి చేయి పట్టుకోవడంతో నన్నే ఆపుతావా, నా చేతినే పట్టుకుంటావా అని చెప్పేసి పున్నమి చంప పగల కొడుతుంది. దాంతో రాజమాత కోపం వచ్చి జాబిల్లి అని చెప్పేసి జాబిల్లి మీద చెయ్యెత్తుతుంది. పున్నమి చెప్పింది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ పున్నమి చెప్తుంది ఏంటి, నిజంగా వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా కనుక్కొని అప్పుడు ఇవ్వమంటుంది కదా అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. అనవసరంగా పున్నం మీద చేయి చేసుకొని చాలా పెద్ద తప్పు చేశావు, నువ్వెలాగో మాకు పున్నమి కూడా మనవరాలే, నువ్వు ముందు పున్నమికి సారీ చెప్పు జాబిల్లి అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. ఇక జాబిల్లి చెప్పకపోవడంతో జాబిల్లి నీకే చెప్పేది, పున్నమికి సారీ చెప్పు అని చెప్పేసి రాజమాత చెప్పడంతో నన్ను క్షమించు అని చెప్పేసి జాబిల్లి చెప్పి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక జాబిల్లి వెనకే శివదేవ్ రాజమాత వెళ్తారు. మన మయూక నటించమంటే జీవించేస్తుంది కదా వైదిక అని చెప్పేసి అగ్నిదేవ్ అంటుంటే మరి మయూక మన కూతురు కదా అని చెప్పేసి వైదిక అంటుంది. వకీల్ సాబ్ నేనేమైనా తప్పు చేశానా అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటుంది. నువ్వేం తప్పు చేయలేదు పున్నమి, జాబిలికే ఇంకా తెలియదు కదా, మెల్లమెల్లగా తెలుసుకుంటుందిలే అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక జాబిల్లి రూమ్లోకి వెళ్ళి తన బ్యాగ్ని సర్దుకుంటూ ఉంటుంది. అమ్మ జాబిల్లి ఏం చేస్తున్నావమ్మా అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. నానమ్మ విలువలేని చేట నేను ఉండటం నాకు ఇష్టం లేదు, ఆదేశాలేమో నావి, చేసేదేమో పున్నమినా, నాకు ఇష్టం లేదు అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటే అమ్మ నిన్ను అందరి ముందు చెయ్యెత్తటం నేను చేసింది తప్పే, కానీ పున్నమి కూడా మాకు మనవరాలే, మీ నాన్న సంతోషం కోసం ఆనందం కోసం ఆరోగ్యం కోసం పున్నమిని దత్తత తీసుకున్నాము. పున్నమి నువ్వు అక్క చెల్లెలలా ఉండాలి, కానీ అలా గొడవలు పెట్టుకొని కొట్టుకుంటే మేము చూస్తూ ఉండలేమమ్మా అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. అమ్మో మరీ ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసినా కూడా దొరికిపోతాను అని చెప్పేసి జాబిల్లి మనసులో అనుకుంటుంది. నానమ్మ నువ్వు జాబిల్లికి ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చి నన్ను తక్కువ చేసి చూస్తున్నావు, నాకు అది నచ్చట్లేదు అని చెప్పేసి జాబిల్లి అంటూ ఉంటుంది. అలా ఏం కాదమ్మా, మీరిద్దరూ మాకు ఒకటే అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.